సందర్భంలో ఎలాగైతే రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మేము మనమందరం కలిసి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు ఒక పండగలాగా జరుపుకున్నాము. దానికి ఇంకా బాధ్యత పెంచుకుంటూ ఈసారి స్కూల్స్, కాలేజెస్, ఇన్స్టిట్యూషన్స్ అందరికీ తోడు తీసుకొని ట్వెల్త్ వచ్చింది, నైన్త్ వచ్చి ఫస్ట్ ఒక ప్లానింగ్ మీటింగ్ ఉంది స్కూల్ కాలేజెస్తో. ట్వెల్త్ వచ్చింది degree colleges, intermediate college, above high school చిల్డ్రన్కి అంతా పార్టిసిపేట్ చేసి ఒక ర్యాలీ చేస్తాము. ట్వెల్త్. థర్టీన్ స్కూల్ పిల్లల ర్యాలీ ఉంటుంది. ఫోర్టీన్ ఈవినింగ్ వచ్చి కాగడాల ర్యాలీ ఉంటుంది. ఎప్పుడు? సాయంత్రం ఒక ఆరున్నర ఏడు గంటలు. ఎక్కడి నుంచి కాగడాల ర్యాలీ అంటే అనీ బెసెంట్ సర్కిల్ నుంచి. అక్కడి నుంచి స్టార్ట్ చేసి నేరుగా మిషన్ కాంపౌండ్కి వస్తూ మిషన్ కాంపౌండ్లో బెలూన్స్ ఏదైతే అది ఫ్లేమ్ వస్తే ఆ బెలూన్స్ అక్కడ హాయిస్ట్ చేస్తూ, అదేవిధంగా దాని తర్వాత కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి. దాదాపు ఏ విధంగా మనం నైట్ వరకు ఏదైతే టైం మనకు స్వరాజ్యం వచ్చిందో అంతవరకు మనం ప్రోగ్రామ్ చేస్తూ, ఈ ప్రోగ్రామ్కి జిల్లా కలెక్టర్ గారికి, జిల్లా ఎస్పీ గారికి, పక్క కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యేస్కి, అదేవిధంగా మంత్రి గారికి అందరికీ మనం తోడు తీసుకొని ఒక పండుగ వాతావరణంలో చేయడానికి నిర్ణయించుకున్నాము. తప్పకుండా దీనికి సంబంధించిన ప్లానింగ్ అంతా తొమ్మిదో తేదీ మనం చాలా ప్లాన్గా పనిచేస్తూ, ఎందుకంటే మదనపల్లికి ఒక చరిత్ర ఉంది. అనీ బెసెంట్ గారు మదనపల్లికి రావడం, సెల్ఫ్ రూల్ మూమెంట్ మదనపల్లి నుంచి స్టార్ట్ చేయడం, రవీంద్రనాథ్ ఠాగూర్ గారికి మదనపల్లికి తీసుకురావడం, బెంగాలీ భాషలో ఉన్న మన జనగణ మనకు ఆంగ్లేయ భాషలో ట్రాన్స్లేట్ చేయడం, దాని తర్వాత అక్కడే ఫస్ట్ పాడడం, ఇదంతా జరిగింది. దీనికి అదనుగా మనం చాలా బాధ్యతగా పద్నాలుగో తేదీ రాత్రి మన టైమ్ ఆఫ్ the independence వరకు చాలా పెద్ద ఎత్తున పండుగ వాతావరణంలో కార్యక్రమం చేస్తాం. అందరూ సహకరించాలా, సహకరిస్తారని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, ఇది ఎట్టి పరిస్థితులు మనం అందరము కంట్రీకి ఒక మెసేజ్ తీయబోతున్నాం that Independence Day is our true festival. That's it. అందరూ దయచేసి కలిసి పనిచేద్దాం సార్.